తాళ్లరేవు మండల సర్పంచుల సమాఖ్య అధ్యక్షులు సుంకరపాలెం సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు తన అనుచరులతో కలిసి Yanam MLA గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా తాళ్లరేవు మండలం చొల్లంగి గ్రామంలో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు నాగేశ్వరరావుకి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విభేదాల నేపథ్యంలో గత కొంతకాలంగా ఆయన పార్టీకి రాజీనామా చేసి దూరంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఆహ్వానం మేరకు టీడీపీలో చేరారు. అనంతరం దాట్ల సుబ్బరాజుతో కలిసి ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, పెద్దిరెడ్డి రవి, గుంటముక్కల విష్ణు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మ మర్చిపోకండి, మీ రెండు ఓట్లు కూడా సైకిల్ వేయాలమ్మా. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మీ ఇంటి వద్దకు వస్తాయి. 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వయసు ఉన్న వారికి నెలకు 1500 రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తారు.
సుంకరపాలెం గ్రామంలో పెద్దలైనటువంటి శ్రీ మరి గుంటముక్కల వీరభద్రరావు గారు, మాజీ విఆర్ఓ గారు, మా గురువు గారు, మరి వారి ఇంటి దగ్గర చిన్న సమావేశం ఏర్పాటు చేసాం. ఆ సమావేశానికి ముఖ్య కారణం మరి మన ఎమ్మెల్యే శ్రీ గొల్లపల్లి అశోక్ గారు, అలాగే మరి మా రవి కాలేజీ ఆయన రవి గారు, ఇంకా మరి కొంతమంది గ్రామ పెద్దలు మరి తదితరులు అందరూ మరి సహకారంతో మరి నేను ఈ టీడీపీలో జాయిన్ అవ్వను. మరి వారికి అలాగే గుంటముక్కల వీరభద్రరావు గారికి, అలాగే పెద్దలు మరి మన Yanam MLA గొల్లపల్లి అశోక్ గారికి, రవి గారికి, గుంటముక్కల విష్ణు గారికి, ఇంకా ప్రతి ఒక్కరికి కూడా మరి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you very much.